Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకి ఈస్ట్ ఫేస్ అండి, గేటెడ్ కమ్యూనిటీ సాయికృష్ణ దగ్గరలో స్కంద ఉన్నతి విలాస్లో అయితే హౌస్ సేల్ వచ్చింది. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. త్రీ సెంట్స్ హౌస్ ఇది వచ్చేసి thirty three into forty size అయితే ఉంటుంది. పైనకి వెళ్ళడానికండి వాష్ ఏరియా కూడా ఇచ్చారు మెట్ల కింద. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఈస్ట్ ఎంట్రన్స్. నార్త్కి కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉందండి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. పూజ గది అండి. ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. Gated community, C C cameras, next వచ్చేసి వాచ్మెన్, సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. వాటర్ కూడా ఏ ప్రాబ్లం లేదండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. హాల్లో కామన్ వాష్రూమ్ ఒకటి ఇచ్చారండి. ఇదైతే మాస్టర్ బెడ్రూము, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో అయితే. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ టూ ల్యాక్స్ చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. గేటెడ్ కమ్యూనిటీ ఉన్నతి విల్లా స్కంద అయితే వస్తుంది, near Saikrishna degree college. Direct ఓనర్తో deal అయితే ఉంటుందండి. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది.